ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడు తన సొంత రాశిలో సంచరించడం వల్ల భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ మూడు రాశుల వారికి గోల్డెన్ టైం రాబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. గ్రహాల రాకుమారుడు బుధుడు సొంత రాశిలో సంచరించడం వల్ల అత్యంత శుభకరమైన రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. పంచ మహాపురుష రాజయోగాల్లో ఒకటైన భద్ర రాజయోగము మరో 2 రోజుల్లో ఏర్పడబోతుంది. దీని ప్రభావం వల్ల మూడు రాశుల వారికి గోల్డెన్ టైం స్టార్ట్ అవబోతుంది. గ్రహ సంచారము మానవ జీవితాలను ప్రభావితం చేసినట్లే గ్రహాల పెరుగుదల, దహనము జీవితములోని వివిధ రంగాలపై గొప్ప ప్రభావాలను చూపుతాయి. గ్రహాల రాకుమారుడు బుధుడు అత్యంత వేగంగా రాశిని మార్చుకోగలుగుతాడు. ప్రస్తుతము సింహరాశిలో ఉన్న బుధుడు సెప్టెంబర్ 23 ఉదయము 9:59 కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడి సంచార ఫలితంగా భద్ర రాజయోగం ఏర్పడుతుంది. ఈ నెలలో బుధుడు రెండుసార్లు తన కదలికలను మార్చుకుంటాడు. మొదటగా సింహరాశిలోకి ప్రవేశించిన బుధుడు 2 రోజుల్లో కన్యా రాశిలోకి వెళతాడు. బుధుడు తన సొంత రాశి అయిన కన్యా రాశి, మిథున్ రాశిలో సంచరించినప్పుడు భద్ర రాజయోగం ఏర్పడుతుంది. పంచమహాపురుష రాజయోగాల్లో భద్ర రాజయోగం ఒకటి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము భద్ర రాజయోగం వల్ల మూడు రాశుల వారికి చాలా ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. భద్ర రాజయోగం నుండి బహుళ ప్రయోజనాలను పొందే అవకాశం ఉన్న రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి భద్ర రాజయోగం చాలా శుభప్రదమైనది. వారు తమ పిల్లల నుండి కొన్ని శుభవార్తలను అందుకుంటారు. సంతానం కోసము ఆస్తి, ఇల్లు లేదా వాహనము మొదలైనవి కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులు తమ వృత్తిలో అద్భుతమైన విజయాలను పొందే అవకాశం ఉంది. జీవితంలో శుభ ఫలితాలను పొందిన తర్వాత వారు సంతృప్తిగా, సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించడంతో పాటు జీతాలు పెరుగుతాయి. ఈ కాలంలో వారి కోరికలన్నీ నెరవేరుతాయి. డబ్బుని విజయవంతంగా ఆదా చేసుకుంటారు.
కన్యారాశి. కన్యారాశి వారికి భద్ర రాజయోగం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పని విధానం కూడా మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. పని రంగంలో పురోగతి సాధిస్తారు. మీరు పెట్టుబడి పెట్టే డబ్బు రెట్టింపు లాభాలను ఇస్తుంది. ఈ రాజయోగంలో ధన లాభాలు కలుగుతాయి. ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. వైవాహిక జీవితంలో శాంతి సంతోషాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈ శుభ సమయంలో వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మకర రాశి. మకర రాశి వారికి భద్ర రాజయోగం చాలా లాభదాయకంగా ఉంటుంది. అదృష్టం పెరుగుతుంది. ఈ సమయంలో వారు పని కోసం ప్రయాణం చేయవలసి ఉంటుంది. మంచి నైపుణ్యంతో పనులు చేసుకుంటారు. ఉద్యోగస్తులు విజయం సాధించేందుకు ఇది సరైన కాలము. ఈ కాలంలో మకర రాశి వారి జీవితము ఆనందంతో నిండి ఉంటుంది. మతపరమైన లేదా శుభకార్యాలలో పాల్గొనే అవకాశాన్ని కూడా పొందుతారు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అందువల్ల మనసు సంతోషంగా సంతృప్తిని కలిగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.